శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం చూపబడును. గోవిందరాజు.
88867777674.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. December 16 ఉదయం 6:57 రవి భగవానుడు ధనుర్రాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. january 14వ తేదీ వరకు కూడా ఈయన ఇదే రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. మరి ఈ సంచారానికి సంబంధించి మన మకర రాశి వారు పొందబోతున్న 3 మేజర్ పాయింట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజంగా రవి భగవానుడు గనక ధనుర్రాశిలో సంచారం చేస్తూ ఉంటే దీనిని ధనుర్మాసం అంటారు. ఈ ధనుర్మాసంలో విష్ణువుకి సంబంధించి, అలానే శ్రీకృష్ణుడికి సంబంధించి, తర్వాత గోదాదేవి అమ్మవారికి సంబంధించి విశేషమైన ఆరాధన అనేది చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక పరంగా ఈ ధనుర్మాసానికి చాలా మంచి విశిష్టత అనేది ఉంది. ఇక మనం జ్యోతిష్ శాస్త్రం పరంగా చూసుకుంటే కనుక చాలామంది మకర రాశి వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు, ఏమండి రవి భగవానుడు మనకి 12వ స్థానంలోకి వస్తున్నారు, ఆయన ఏమో ఆరోగ్యకారకుడు, అలాంటి ఆయన 12వ స్థానంలోకి వస్తే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి చాలామంది మెసేజ్ చేస్తున్నారు. సో వీళ్ళ గురించి సింపుల్గా ఒక 3 పాయింట్స్లో రవి భగవానుడి సంచారం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిది సరళ విపరీత రాజయోగం. ఇది ఏమిటి అంటే 8వ స్థానాధిపతి కనుక 6 లేక 12 స్థానాల్లో సంచారం చేస్తూ ఉంటే అది సరళ విపరీత రాజయోగం అవుతుంది. ఇక్కడ మన మకర రాశి వారికి లేదా మకర లగ్నం వారికి రవి ఏమవుతారు? ఆయన సింహరాశికి అధిపతి, అంటే 8వ స్థానానికి అధిపతి. 8వ స్థానానికి అధిపతి అయిన రవి మనకి 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది సరళ విపరీత రాజయోగం అవుతుంది. ఈ రాజయోగంలో ఏంటి అంటే మంచి తెలివితేటలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటి అంటే ఏ విషయమైనా సరే చాలా లోతుగా పరిశీలన చేయడం, అలానే కేవలం ప్రాపంచిక విషయాల గురించి అనే కాకుండా ఆధ్యాత్మికపరమైన విషయాల గురించి, తర్వాత ఏదైనా ఒక పని చేస్తున్నాము అంటే దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి, వాటిని మనం ఎలా ఫేస్ చేయాలన్న వాటికి సంబంధించి సరైన ఆలోచన విధానం అనేది ఈ సరళ విపరీత రాజయోగం వలన వస్తుంది. సో ఇక్కడ మీకు ఈ పాయింట్ పర్టికులర్గా చెప్పడానికి గల రీజన్ ఏంటి అంటే, ప్రస్తుతానికి మన మకర రాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది, లాస్ట్ ఫేజ్ జరుగుతుంది. ఇంకో 4-5 నెలల్లో మనకి ఈ ఏలినాటి శని అనేది ఎండ్ అయిపోతుంది. సో ఇటువంటి టైంలో ఇప్పటికే చాలామందికి మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తున్నాయి. నేను గత వీడియోస్లో చెప్పిన విధంగా దానికి సంబంధించి చాలామంది కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు.
మాకు ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బు వచ్చిందని, గవర్నమెంట్ జాబ్ వచ్చిందని ఇలా చాలామంది పాజిటివ్గా పెడుతున్నారు. అయితే ఇంకొంతమందికి వాళ్ళకి జరుగుతున్న దశాంతర్దశల ప్రభావం వల్ల కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే ఏది తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో అటువంటి వాళ్ళకి ఈ రవి భగవానుడి యొక్క సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ మీరు తీసుకునే నిర్ణయాలకు సంబంధించి, ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగానికి సంబంధించో, ధనానికి సంబంధించో, వ్యాపారానికి సంబంధించో, లేదంటే వివాహానికి సంబంధించి అనుకుందాము. ఇక్కడ మీకు మంచి సంబంధాలు వస్తూ ఉండవచ్చు. ఈ టైంలో మీరేంటి అంటే మనం ఇంకా లైఫ్లో సెటిల్ కాలేదు, ఫైనాన్షియల్గా మనం ఇంకా సెటిల్ కాలేదు, అలానే మన పేరెంట్స్ బాధ్యత కూడా మన మీదే ఉంది. సో ఇలాంటి టైంలో పెళ్లి చేసుకుంటే ఇంకా ఏమైనా ఇబ్బంది పడతామేమో, లేదు అంటే మనం పెళ్లి చేసుకుంటే వచ్చిన పర్సన్ని మనం చాలా బాగా చూసుకోగలమా లేదా, వాళ్ళని సంతోషంగా ఉంచగలమా లేదా అనే దానికి సంబంధించి మీలో మీకు అనేక అనుమానాలు ఉండవచ్చు. మీ పేరెంట్స్ ఎంత ఫోర్స్ చేస్తున్నా, లేదు అంటే చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇంకా 30 దాటిపోయినాయి, ఇంకా పెళ్లి చేసుకోలేదు ఏంటి అని మిమ్మల్ని గుచ్చి గుచ్చి ప్రశ్నిస్తున్నా కూడా మీరు వాళ్ళకి సరైన విధంలో సమాధానం చెప్పలేకపోవడం. ఎందుకంటే నేను సెటిల్ అయిన తర్వాత చేసుకుంటాను అని ఏదో మాట దాటవేసినప్పటికీ మీ మనసులో ఒక బాధ ఉంటుంది. అరే 30 దాటిపోయినాయి, 30 వచ్చేస్తున్నాయి, లేదు అంటే ఇంకా పెళ్ళి కాలేదు, మ్యాచెస్ వస్తున్నాయి, మనం యాక్సెప్ట్ చేయాలా లేదా అనే దానికి సంబంధించి మీలో మీరు పడుతున్న అంతర్మదనం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక క్లారిటీ అనేది ఈ కాలంలో వస్తుంది. ఇక్కడ నేను కేవలం పెళ్లి గురించి అని చెప్పట్లేదు, ఇది ఏంటంటే చాలా జనరల్ టాపిక్ కాబట్టి అందరికీ ఈజీగా అర్థమవుతుందన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి ఇలాంటి విషయాలన్నింటిలో కూడా, లేదు అంటే భార్యాభర్తల మధ్య కావచ్చు, ఆల్రెడీ పెళ్ళి అయిపోయి కాస్త ఎడబాటు పెడబాటుకుంటున్న భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే డబ్బుకి సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేదంటే మీ పేరెంట్స్ మీ బంధువులకి సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేదు అంటే కనుక మీ కెరియర్కి సంబంధించి చదువుకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఇలా ఏ విషయంలోనైనా సరే మీలో ఎప్పటి నుండో ముఖ్యంగా ఏంటంటే బయటికి ఎవరికీ చెప్పుకోలేని, బయటికి ఎవరికి షేర్ చేసుకోలేని, మీలోనే మీరు ఎప్పటి నుంచో మదన పడుతున్న విషయాలకు సంబంధించి ఈ కాలం మాత్రం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ శని భగవానుడు మీకు డైరెక్ట్ అయిపోయారు, అలానే రవి విపరీత రాజయోగంలోకి రాబోతున్నారు. ఇదే టైంలో ఆల్మోస్ట్ శుక్రుడు కూడా మన రాశిలోనే సంచారం చేస్తూ ఉన్నట్టున్నారు. కాబట్టి ఎటు చూసుకున్నా కూడా గోచారం అనేది మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి మీకు ఎప్పటి నుండో సమాధానం దొరకని ప్రశ్నలకి, మీకు ఎప్పటి నుండో క్లారిటీ లేని విషయాలకి సంబంధించి ఒక క్లారిటీ అనేది ఈ కాలంలో వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. అలానే ఇలాంటివి ఏమైనా ఫేస్ చేస్తుంటే కనుక ఎస్ మీరు చెప్పినట్టుగానే జరుగుతుందని ఒకసారి కామెంట్ కూడా చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఫస్ట్ పాయింట్. ఇక రెండో పాయింట్ ఏంటి అంటే ఆధ్యాత్మికపరమైన విషయాలు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 4, 8, 12 ఈ మూడింటిని కూడా మోక్ష స్థానాలు అంటారు. అంటే ఆధ్యాత్మికం వీటికి సంబంధించిన స్థానాలు ఇవి. ఇక్కడ 8వ స్థానాధిపతి 12వ స్థానంలో సంచారం చేయడం, అలానే సరళ యోగం కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి కలిసి వస్తాయి. ముఖ్యంగా పుణ్యక్షేత్రాల సందర్శనం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఏంటి అంటే విపరీత రాజయోగాలు ఏవైనా కూడా ముందు కాస్త ఇబ్బంది పెట్టి కాస్త టెన్షన్ పెట్టి ఆ తర్వాతే మంచి యోగాన్ని ఇస్తాయి. సో ఇక్కడ ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే మీరు ఏ కాశీనో శబరిమలలో ఇలాంటివి వెళ్ళాలని ప్లాన్ చేసుకుని ఉంటారు, దానికోసం టికెట్లు బుక్ చేసుకుని ఉండుంటారు. అయితే చివరి వరకు కూడా మీకు టికెట్లు కన్ఫర్మ్ కాకపోవడం, దానివల్ల మీరు కాస్త టెన్షన్ పడడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ప్రయాణంలో కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అక్కడ అల్టిమేట్గా మీకు దర్శనం చాలా బాగా జరగడం, దాంతో ఏంటంటే అమ్మయ్య పర్వాలేదు ఇన్ని టెన్షన్లు పడినా కూడా దర్శనం బాగా జరిగింది అన్న సంతృప్తి మీకు ఉంటుంది. అయితే వెళ్ళే ప్రయాణం ఏదైతే ఉందో అది కాస్త ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇక మూడో పాయింట్, ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఒక్కొక్క అంశాన్ని తీసుకుని సూర్యభగవానుడి యొక్క విపరీత రాజయోగం వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయని చెప్పుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యార్థులకు బాగుంటుంది, మంచి విద్య వస్తుంది. నేను ముందే చెప్పాను కదా మంచి అనలిటికల్ స్కిల్స్ అనేవి ఉంటాయని. కాబట్టి చదువులో మంచిగా చదువుకోగలుగుతారు, మంచి నాలెడ్జ్ని గెయిన్ చేసే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉంటాయి. తర్వాత విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఎలా కలిసి వస్తుందంటే దానికి ఏమైనా లాజిక్ ఉందా, మీరు ఊరికనే మాట్లాడుతున్నారా అంటే, ఇక్కడ రవి భగవానుడు సంచారం చేస్తున్న ధనుర్రాశి అనేది సహజ రాశి చక్రంలో 9వ స్థానం అవుతుంది. 9 అంటే ఆధ్యాత్మికము, భక్తితో పాటుగా విదేశీయానము, విద్య వీటన్నీ కూడా వస్తాయన్నమాట. కాబట్టి విద్యార్థులకు బాగుంటుందని అందుకే చెప్పాను. అలానే ధనుర్రాశికి అధిపతి గురువు గారు కదా, గురువు గారు రవి చాలా మంచి ఫ్రెండ్స్ కాబట్టి విద్యార్థులకు బాగుంటుందని అందుకే చెప్పాను. విదేశాలకు కూడా అందుకే వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను. విద్యార్థులకు బాగుంది. తర్వాత నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఎలా చెప్తున్నాను అంటే సరళ విపరీత రాజయోగం అనేది కేవలం తెలివితేటలనే కాకుండా మంచి వెల్త్నిచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే వ్యాపారస్తులందరికీ చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే భవిష్యత్తులో మీకు లాభాలను తీసుకొచ్చే అంశాలకు సంబంధించి ఈ కాలంలో మీరు కాస్త పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రైతులకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ డిసెంబర్ జనవరి నెలల్లోనే మన పంట చేతికి వస్తుంది కాబట్టి రైతులకు బాగానే ఉంటుంది. అలానే అసలు వ్యవసాయానికి కుజుడు మాట మెయిన్. అయితే ఇక్కడ కుజుడు 7వ స్థానంలో కుజస్తంభనంలో ఉన్నప్పటికీ ఆయన వక్రించారు డిసెంబర్ 8 నుండి. కాబట్టి ఏంటి అంటే రైతులకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. పంట మీద బాగానే లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆరోగ్యపరమైన విషయాలు అనుకూలంగానే ఉంటుంది.
ఎందుకంటే రవి చక్కగా విపరీత రాజయోగంలో సంచారం చేస్తున్నారు కదా, కాబట్టి ఆరోగ్యం బాగానే ఉంటుంది. అయితే విపరీత రాజయోగం గురించి చెప్పాను కదా, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా అవేమి పెద్ద తీవ్రతరం కావు, చిన్నపాటి వైద్యంతో అవన్నీ కూడా సెట్ అయిపోతాయి. తర్వాత ఇక్కడ మనకి శుక్రుడి సంచారం బాగుంది కాబట్టి స్త్రీలకు బాగానే ఉంటుంది. ఎందుకంటే పర్టికులర్గా నేను ఈ వీడియో చూసినా కూడా ఆడవాళ్ళకి చెప్పండి, స్త్రీలకు చెప్పండి అని అడుగుతున్నారు. అందుకని మళ్ళీ ఇక్కడ స్పెసిఫిక్గా చెప్తున్నాను, స్త్రీలకు చాలా బాగుంటుంది. అలానే భార్యాభర్తలు కాస్త ఎడబాటు పెడబాటు కొంటున్న వాళ్ళు కాస్త కలిసే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే మీ ఇన్లాస్ని అంటే మీ భార్య లేక భర్త తరపున బంధువులను కలిసే అవకాశాలు కానీ, వాళ్ళతో గతంలో ఏమైనా విభేదాలు వచ్చుంటే ఈ టైంలో కాస్త పరిష్కరించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఇంకొకటి సరళ యోగంలో ఏం చెప్పారు అంటే 8వ స్థానాధిపతి 6, 12 స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు శత్రువుల మీద, మన ఆపోనెంట్స్ మీద కూడా విజయం సాధిస్తారని చెప్పారు. కాబట్టి ఏంటంటే కాస్త కోర్టు కేసులు వీటిలో ఏమైనా సరే మీకు అనుకూలమైన ఫలితాలు వచ్చేందుకు గోచారం పరంగా అనుకూలంగా ఉంది. బట్ మీకు జరిగే దశ అంతర్దశ కూడా అనుకూలంగా ఉండాలి, బట్ గోచారం పరంగా బాగుంది. తర్వాత న్యాయవాదులకి ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత డాక్టర్లకి బాగుంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే రవి భగవానుడి యొక్క సంచారం అనేది మకర రాశి వారికి అనుకూలంగానే ఉంది. ఎక్కడా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. అన్ని రంగాల వారికి అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. అలానే ఈ సరళ విపరీత రాజయోగం అనేది ఫామ్ అయినప్పుడు మన కోరుకున్న కోరికలు నెరవేరే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి.